అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతుహు. రమజాన్ నెలలో ఉపవాసాలు ఎప్పుడు ప్రారంభించాలి, ఇంకా ఉపవాసాలను ఎప్పుడు విరమించుకోవాలి? ఉపవాసం ప్రారంభించేటువంటి ప్రక్రియను సహరీ లేదా సహర్, సహూర్ అని అంటారు. మరియు ఉపవాసాలను వినమ్రించుకునేటువంటి దానిని ఇఫ్తార్ లేదా ఇఫ్తారీ అంటారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో తెలియజేశారు, తసహరు ఫఇన్న ఫి సహూరి బరకా, మీరు సెహరీ భుజించండి, నిస్సందేహంగా సెహరీ భుజించడంలో బరకత్ ఉంది, శుభాలున్నాయి. పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలోని సూర్య బక్రా 2వ సూరాలోని 187వ ఆయతిని గమనించినట్లయితే అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నారు, ఫకులు వష్రబు హత్తా యతబయ్యన లకుముల్ ఖైతిల్ అబ్యదు మినల్ ఖైతిల్ అస్వది మినల్ ఫజ్ర్. ఫజర్ సమయానికి ముందే మీరు తినండి, త్రాగండి. తినే త్రాగే ప్రక్రియ ఏదైతే ఉందో మనం దానిని ఫజర్ సమయానికి ముందే పూర్తి చేసుకోవాలి. ఫజర్ సమయం ఎప్పుడుంది? వివిధ ప్రాంతాల వివిధ ప్రదేశాలలో సమయం అనేది మారుతూ ఉంటుంది. కొన్ని చోట్ల 5ంటికి ఫజర్ సమయము అవుతుంది, లేదా కొన్ని చోట్ల దానికన్నా ఎక్కువ, దానికన్నా తక్కువ. అయితే ఫజర్ అజాన్ ఎప్పుడైతే అవుతుందో లేదా ఫజర్ సమయం ఎప్పుడైతే అవుతుందో లేదా మస్జిద్లలో అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది, ఫజర్ సమయం అయిపోయింది, సెహరీ భుజించే సమయం అయిపోతుంది. ఆ సమయము అయిపోయిన తర్వాత ఏమి తినకూడదు, తాగకూడదు. దానికన్నా ముందే తినే త్రాగే ప్రక్రియను పూర్తి చేసుకోవాలి. అయితే ఆంధ్ర రాష్ట్రాల్లో అటు ఇటు గనక మనం చూసుకున్నట్లయితే 4:30 లోపల గనక మనం తినేసి విశ్రాంతి తీసుకొని ఫజర్ అజాన్ తర్వాత నమాజ్ చదువుకొని గనక ఉన్నట్లయితే దాని తర్వాత నుంచి సాయంకాలం వరకు ఏమి తినకుండా త్రాగకుండా ఉపవాసాలని కొనసాగించవచ్చు. దాని తర్వాత ఈ ఉపవాసాన్ని ఎప్పుడు వినమ్రించుకోవాలి అనగా పూర్తి చేసుకోవాలి. దీనిని ఇఫ్తార్ అంటారు. ఇఫ్తార్ అంటే ఏదైనా తిని త్రాగి ఉపవాసాలని పూర్తి చేసుకోవాలి. దీని గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా బక్రా 2వ సూరాలోని 187వ ఆయత్లోని తెలియజేస్తున్నారు, వఅతిమ్ము సియామ ఇలల్ లైల్, మీ ఉపవాసాలను సాయంకాలం వేళ పూర్తి చేసుకోండి. అంటే మగ్రిబ్ అజాన్ ఎప్పుడైతే అవుతుందో లేదా కొన్ని మస్జిద్లలో ఉపవాసం వినమ్రించుకొని అనగా ఇఫ్తార్ చేసేటువంటి సమయం అయ్యిందని ప్రకటన చేయడం జరుగుతుందో, లేదా మా వద్ద మా చేతుల్లో కొన్ని టైం టేబుల్స్ అనేవి ఉన్నాయి, ఎప్పుడు ఉపవాసాలు మనం పూర్తి చేసుకోవచ్చు, ఇఫ్తార్ చేసుకోవచ్చు, దాన్ని కూడా మనం పాటించి ఇఫ్తార్ అనేది చేసుకోవాలి. ప్రస్తుత ప్రాంతాలలో పరిసర ప్రాంతాల్లో కనుక చూసుకున్నట్లయితే 6:20కి 6:25కి ఇఫ్తార్ సమయం అనేది అవుతుంది. ఆ సమయంలో గనక మనం తినేసి తాగేసినట్లయితే ఉపవాసాన్ని వినమ్రించుకున్నట్టు అవుతుంది, ఇఫ్తార్ చేసుకున్నట్టు అవుతుంది.